brs అధినేత కేసీఆర్కు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయాలన్న లక్ష్యంతోటే telangana సీఎం revanth reddy పావులు కదుపుతున్నారు. ఇందుకోసం ఆయన రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో brs అనుసరించిన వ్యూహాన్నే ఇప్పుడు అనుసరిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పంతొమ్మిది సీట్లు గెలుచుకున్న congress శాసనసభలో ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. భట్టి విక్రమార్క ప్రధాన ప్రతిపక్ష నేత కూడా అయ్యారు. అయితే ఆ తర్వాత congress ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా ప్రగతిభవన్కు వెళ్లడం, నియోజకవర్గ అభివృద్ధి పేరుతో brs కండువాలు కప్పుకోవడం కొనసాగింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ అప్పటి స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి చుట్టూ సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ఎన్నోసార్లు కూడా తిరిగి విజ్ఞప్తులు చేయడం కూడా తరచూ జరిగింది. అయితే దాన్ని ఏది అప్పట్లో పోచారం శ్రీనివాసరెడ్డి పట్టించుకోలేదు. ఆ తర్వాత నల్గొండ నుంచి ఎంపీగా గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్నగర్ శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో congress సభ్యుల సంఖ్య పద్దెనిమిదికి పడిపోయింది. అదే సమయంలో పార్టీ మారిన పన్నెండు మంది congress ఎమ్మెల్యేలు శాసనసభ పక్షంగా మారి బీఆర్ఎస్ఎల్పీలో విలీనమయ్యారు. మూడింట రెండొంతుల మంది చీలిపోవడంతో ఇది రాజ్యాంగ విరుద్ధం కాదంటూ అప్పటి స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఆ విలీనానికి ఆమోదముద్ర కూడా వేశారు. దీంతో కాంగ్రెస్కి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. ఇప్పుడు రెండు వేల రెండు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో brs ఓటమి తర్వాత మొత్తం సీన్ అంతా రివర్స్ అయిపోయింది. ముందుగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఫిరాయింపుల పర్వం మొదలుపెట్టారు. ఆ తర్వాత తాజాగా కాలె యాదయ్య కూడా కాంగ్రెస్లో చేరారు. దీంతో ఒక్కొక్కరు brs ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరుతారన్న ఊహాగానాలు మొదలయ్యాయి. దీంతో ఇప్పటిదాకా ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినట్టయింది. మరోవైపు brs సిట్టింగ్ సీటుకు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో brs సిట్టింగ్ సీటును కూడా కోల్పోయింది. దీంతో అసెంబ్లీలో ఆ పార్టీ బలం ముప్పై రెండుకు పడిపోయింది. బీఆర్ఎస్ఎల్పీ నుంచి చీలి శాసనసభాపక్షంగా ఏర్పడి సీఎల్పీలో విలీనం కావాలంటే మూడింట రెండు వంతులుగా ఆ పార్టీ నుంచి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు చీలాల్సి ఉంటుంది. దీంతో ఇరవై ఆరుకు చేరే వరకు కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేలు brs నుంచి కాంగ్రెస్లో చేరుకునే ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగినట్టుగానే brs శాసనసభాపక్షం కాంగ్రెస్లో విలీనం అవుతుందని చెబుతున్నారు. ఇదే కేస్ ఇదే ఇప్పుడు telangana సీఎం revanth reddy ముందున్నటువంటి లక్ష్యం.